మీ అందరికీ మల్కాజిగిరి అభ్యర్థిగా గత పది సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ గారు ఈ దేశాన్ని ఎట్లా నడిపిండు, దేశ ప్రతిష్టను ఎట్లా నిలిపిండు, కష్టకాలం వచ్చినాడు ఎట్లా ఆదుకున్నాడో మీ అందరికి కూడా మీ సెల్ ఫోన్లలో, మీ టీవీలలో అనేక సార్లు చూసి అన్నం ఉడికిందా లేదా అని మొత్తం చూడం, కానీ ఒక్క సంఘటనతో తెలియపోతుంది. నరేంద్ర మోడీ గారు ప్రపంచంలో కరోనా వచ్చినాడు, నేను ఇక్కడ ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నా, ఒకరింటికి ఒకరు రానియలే, ఒక ఊరి వాళ్ళని ఒక ఊరికి రానియలే. సొంత కుటుంబంలో ఎవరికైనా కరోనా వస్తే కుటుంబ సభ్యులు దవాఖానకు పోలే, కర్మకాలి ఆ కరోనా వచ్చిన మనిషి కనుక చనిపోతే చనిపోయిన మనిషికి మన ధర్మశాస్త్రం ప్రకారంగా ఎక్కడ కూడా కర్మకాండ చేయలే. మాలాంటోళ్ళ ముందుండి మాలాంటోళ్ళ ముందుండి మున్సిపల్ అయితే మున్సిపల్ కార్మికులు ముందు పెట్టి, గ్రామ పంచాయతీలు అయితే గ్రామ పంచాయతీ సిబ్బంది ముందు పెట్టి ఆ చనిపోయిన మనిషిని పూడ్చుకునే సంఘటన ఇప్పటికీ మరవలేము మేము. ఆనాడు చైనాలో, అమెరికాలో, ఇతర దేశాల్లో కుప్పలు కుప్పలుగా చనిపోతున్నాడా, భారతదేశంలో కనుక కరోనా వస్తే కుప్పలు కుప్పలు చనిపోతున్నారని చెప్పి చాలా మంది వణికిండ్రు. కానీ మోడీ గారు మోడీ గారు ప్రతి పది రోజులకు ఒకసారి మాతో వీడియో కాన్ఫరెన్స్ మాట్లాడుతూ దీనికి మందు లేదట, పెద్ద పెద్ద దేశాలే అభివృద్ధి చెందిన దేశాలే వణికిపోతున్నాయట, ఇవాళ భయానికే చచ్చిపోతున్నట. ఇప్పుడు మనకు ఇవ్వాల్సిన మందు ఇంజక్షన్లు కాదు, ట్యాబ్లెట్లు కాదు, ధైర్యం అనే మందిచ్చి ప్రజలు కాపాడాలని చెప్పిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఇళ్లలో పనిచేసుకొని బతికే వాళ్ళు, కూరగాయలు అమ్ముకొని బతికే వాళ్ళు, పండ్ల పండ్లను పండ్లు అమ్ముకొని బతికే వాళ్ళు, అడ్డ మీద కూలీలుగా ఏ పూటకు ఆ పూటే కూలి చేసి బతికే వాళ్ళు ఆకలితో అలమటిస్తూ ఉంటే మోడీ గారు తర్వాత మనం ఏదైనా చేసుకోవచ్చు అని చెప్పి ఎనభై కోట్ల మందికి పేదోళ్లకు మనిషికి ఐదు కిలోల బియ్యం ఇచ్చి ఆనాడు ఆకలి తీర్చడమే కాకుండా ఇవాటికి అదే ఐదు కిలోల బియ్యం ఇచ్చి ఇంకొక ఐదు సంవత్సరాల వరకు కూడా నా ప్రజలు కోలుకునేంత వరకు బియ్యం అని చెప్పి ఆకలిని తీర్చిన బిడ్డ నరేంద్ర మోడీ గారు. వాళ్ళు గ్రామాలలో మీ చుట్టాలు ఉంటారు. మనం కూడా ముప్పై ఏళ్ళ క్రితం, నలభై ఏళ్ళ క్రితం ఇక్కడికి బతకొచ్చిన వాళ్ళే ఉంటారు పొట్ట చేత పట్టుకొని. డెబ్బై ఐదేళ్ళు అవుతుంది, అనేక ప్రధాన మంత్రులు వచ్చిపోయిండ్రు, అనేక మంది ముఖ్యమంత్రులు వచ్చిపోయిండ్రు. కానీ నా గ్రామాలలో ఉండే ఆడబిడ్డ రాత్రిపూట మూడు గంటలు లేచి బయట భూమికి చెంబు పట్టుకొని పోయి దుచ్చుతుందని చెప్పి పేరింట్లో పుట్టిన బిడ్డగా, అలాంటి దాన్ని కల్లా చూసిన బిడ్డగా మోడీ గారు నా దేశ ఆడబిడ్డల గౌరవం కాపాడాలి అని చెప్పి, ఆ టెన్షన్ దూరం కావాలని చెప్పి పన్నెండు కోట్ల ఇళ్లలో, అది గుడిసెలు కావచ్చు, అవి రేకుల షెడ్లు కావచ్చు, పెంకుటిల్లు కావచ్చు, నా ఆడబిడ్డలకు పన్నెండు కోట్ల టాయిలెట్ కట్టించి నా మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడిన బిడ్డ నరేంద్ర మోడీ. ఇవాళ మీరు ఏ ఊరికి పో ఏదో ఒక గుడి ఉంటుంది. రామాలయమా, ఆంజనేయ స్వామి కూడా కులాల వారిగా కులాల వారిగా ఉండే పోచమ్మ గుడి కావచ్చు, మైసమ్మ గుడి కావచ్చు, అది పెద్దమ్మ గుడి కావచ్చు, ఎల్లమ్మ గుడి కావచ్చు, బీరన్న గుడి కావచ్చు. గుడి లేకపోతే తిండికి లేకపోయినా పర్వాలేదు, కానీ నా ఊర్లో నా కులదైవం ఉండాలి, నా ఊర్లో నా గ్రామదేవత ఉండాలని చెప్పి ఇంటికి ఐదు వేలు పదివేలు కలేసుకొని గుడి కట్టుకునేదాకా వదిలిపెట్టరు ప్రజలు. అలాంటి సాంప్రదాయాలు, అలాంటి విశ్వాసం ఉన్న దేశం భారతదేశం. అందుకే భారతదేశాన్ని ప్రపంచానికే విశ్వగురువుగా ఆనాడు కొలిచేవాళ్ళు, తలిచేవాళ్ళు. ఘటనే ఈ దేశానికి ఈ దేశానికి ఇద్దరు దేవతలు, ఒకరు రాముడు, మరొకరు కృష్ణుడు. మనకు పూజించే దేవతలు ఇవాళ. ఒకరేమో మహాభారత ఇతిహాసానికి నాంది పలికేవాడు కృష్ణుడు, రామాయణ మహాభారతానికి మచ్చుగా ఉండేటువంటి మహారాజు శ్రీరాముడు. ఇవాళ ఐదు వందల ఏళ్ల క్రితం ఆనాడు ఇతర దేశాల పాలకుల మీద దండయాత్రలు చేసి మన రాజులను చంపి మన స్త్రీలను చెరబట్టి మన ఆనవాళ్ళు లేకుండా చేయాలని చెప్పి, మన సాంప్రదాయాలు మన విశ్వాసాలు లేకుండా చేయాలని చెప్పి, మళ్ళీ ఒకవేళ ఆ సాంప్రదాయాలు విశ్వాసాలు ఆ గుళ్ళు కనుక ఉంటే మళ్ళీ తిరుగుబాటు చేస్తారని చెప్పి ఆనాటి పాలకులు భయపడి మన గుళ్ళ మీద దాడి చేసిండ్రు, మన సాంప్రదాయాల మీద దాడి చేసిండ్రు. అందులో కోల్పోయిన గుడి మనందరం ఆరాధించే అయోధ్య రామ మందిరం.
ఐదు వందల సంవత్సరాల క్రితం కోల్పోయిన ఆ టెంపుల్ ఎవరు దాన్ని నిర్మించే ప్రయత్నం చేయలే. ఒక్కసారి మాత్రం రాజీవ్ గాంధీ గారు నిజమే అక్కడ ఆలయం ఉండేది అని చెప్పి శిలాన్యాసం చేసింది తప్ప గుడి మాత్రం కట్టడానికి భయపడ్డాడు రాజీవ్ గాంధీ. కానీ మోడీ గారు వచ్చిన తర్వాత ఎన్నో సంవత్సరాలుగా భారత జాతి ఎదురు చూస్తున్న రామ మందిరాన్ని కట్టాలని మూడు సంవత్సరాల కాలంలో మందిరాన్ని కట్టి ఇవాళ దాన్ని ఓపెన్ చేసి ప్రతి ఇంటికి అక్షింతలు, రాముని అక్షింతలు పంపించిన ఘనత నరేంద్ర మోడీ గారు. మొన్ననే ఇరవై రెండవ తారీఖు ప్రతి గల్లీలో ఎవరికి వారు జై శ్రీరామ్ నినాదాలతో ఇవాళ ముగించిపోయింది ఈ దేశం. ఇవాళ భారతదేశం అంటే వెనుకట ముప్పై ఏళ్ళ క్రితం, ఇరవై ఏళ్ళ క్రితం అప్పులు తెచ్చుకుంటే కానీ నడవదు. రోడ్లు చక్కగా లేవు, రైల్వే స్టేషన్ చక్కగా లేవు, చక్కటి ఎయిర్పోర్ట్లు లేవు, పిల్లలకు ఉద్యోగాలు లేవు. ఇవాళ ఎక్కడ చూసినా ఇది చైనా బజార్, ఇది మేడ్ ఇన్ జపాన్, ఇది మేడ్ ఇన్ అమెరికా లాగా ఉండేది. మోడీ గారు వచ్చిన తర్వాత నీ చేతిలో ఉన్న సెల్ ఫోన్, నీ ఇంట్లో ఉన్న టీవీ, నీవు వాడే కంప్యూటర్, నీ ఇంట్లో ఉండే ఫ్రిడ్జ్, ఇవాళ అన్నీ కూడా make in India, made in India. ఇవాళ ఒకనాడు ఇదే హైదరాబాద్, ఇదే హైదరాబాద్ బయటికి భర్త పోతున్నప్పుడు భార్య అనేది, జాగ్రత్తనయ్యా, ఎక్కడ ఏ బాంబు పేలుతుందో, ఎక్కడ ఏ టెర్రరిస్టు తుపాకీ పేలుతుందో, అమాయకుల ప్రాణాలు గాలి వదిలిపోతాయని చెప్పి భయపడింది. కొడుకును బయటికి పంపినా, భర్తను బయటికి పంపినా మళ్ళీ తిరిగి వచ్చేంత వరకు గుటగుటనే ఉండేది. ఆనాడు సాయిబాబా గుడి పిఎన్టీ కాలనీ దిల్సుఖ్ నగర్లో పూజ కోసమని పోతే బాంబులు పేలి రక్తం చింది చింది మాంసం ముద్దలు ఎగిరిపడి ఎంతమంది చనిపోయినో మనం చూసినాం. దిల్సుఖ్ నగర్లో ఎక్కువ మంది ఉన్న దగ్గర బాంబులు పెడితే ఎక్కువ మంది అమ్మాయిలు చచ్చిపోతారని చెప్పి దిల్సుఖ్ నగర్లో బాంబులు పెడితే తెగిపడ్డ కంఠాలు, ఎగిరిపడ్డ మాంసం ముద్దలు చూసింది హైదరాబాద్. అటనే గోకుల్ చాట్ దగ్గర పిల్లలతో కలిసి గప్చుపులు తిందామని పోతే అక్కడ పేలిన బాంబులు. చివరికి లుంబిని పార్క్, సచివాలయం ముందున్న లుంబిని పార్క్ లో ఆడుకుందామని సేద్యం పోతే పేలిన బాంబులు. నేను అడుగుతున్నామా, పది సంవత్సరాల కాలంలో ఇవాళ నా ప్రజలు ఎక్కడ బాంబుల మోతలు లేకుండా, ఎక్కడ బుల్లెట్ల గాయాలు లేకుండా, తెగిపడ్డ కంటాలు లేకుండా ప్రశాంతంగా బతికే హైదరాబాద్, ప్రశాంతంగా బతికే దేశం నరేంద్ర మోడీ వల్ల వచ్చిందని విషయం మర్చిపోకండి.
షాపుల కాడికి పోయినా షాపుల కాడికి పోయినా మెటల్ డిటెక్టర్ ఉండేది. ఇవాళ షాపుల కాడ సెక్యూరిటీ గార్డ్స్ ఉండేది, ఇవాళ లేవు. జమ్మూ అండ్ కాశ్మీర్ మన పిల్లలు సైన్యంలో చేరితే వాళ్ళు ఉండేది జమ్మూ అండ్ కాశ్మీర్లో. ఈ భారత భూమిని కాపాడే క్రమంలో తుపాకీ టిక్కల మీద వేసుకొని దేశ రక్షణలో మన బిడ్డలు జమ్మూ అండ్ కాశ్మీర్ దగ్గర ఉంటారు. ప్రతి నిత్యం ఆ బిడ్డల మీద బుల్లెట్ పేల్చేది, ప్రతి నిత్యం దొంగసాటుగా దెబ్బ కొట్టేది. కానీ వాళ్ళ పది సంవత్సరాల కాలంలో జమ్మూ అండ్ కాశ్మీర్లో బుల్లెట్ల గాయాల సైనికులు లేరు, బాంబు మూతలతో తెగబడ్డ సైనికులు లేరు. స్వేచ్ఛగా బతికేటువంటి సత్తా సంతరించుకున్నది నా జమ్మూ అండ్ కాశ్మీర్ అనే విషయం మర్చిపోకండి. ఇవాళ జమ్మూ అండ్ కాశ్మీర్లో స్వేచ్ఛగా బతికేటువంటి పరిస్థితి వచ్చింది. ఒకనాడు మొన్న ఈ మధ్య మన పిల్లలు రష్యాలో చదువుకుంటారు, మన పిల్లలు ఉక్రెయిన్లో చదువుకుంటారు. యుద్ధం మొదలైన దేశంలో అనేక మంది పిల్లలు అమ్మ నాన్నకు పంపించిన మెసేజ్, అమ్మ మా పక్కకే యుద్ధ రంగులు పోతున్నాయి, మా పక్కకే మిసైళ్ళు పేలుతా ఉన్నాయి, మీరు చచ్చిపోయేటట్టుందని చెప్పి ఏడ్చుకున్న మెసేజ్ పెడితే రష్యాకు మెప్పించి, ఉక్రెయిన్ మెప్పించి యుద్ధాన్ని ఆపి మన భారత పిల్లల్ని దేశానికి చేసే ఘనత కూడా మోడీ గారికి దక్కింది, మోడీ గారికి దక్కింది. ఇవాళ ఉత్తరనే రేపు మీకు రెండు హామీలు ఇచ్చిపోతున్నా. రేపు ఢిల్లీలో ఉండేది మోడీ గారు, మోడీతో కలిసి ఉండేది నేను. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే పోతాడా ఢిల్లీకి, తీసుకొస్తాడా రోడ్లు, తీసుకొస్తాడా డెవలప్మెంట్? తీసుకొచ్చే ప్రసక్తి లేదు. ఒకనాడు కేసీఆర్ నమ్ముకున్నాం, నమ్ముకుంటే నట్టేట ముంచిండు, నాలంటి వాళ్ళు ఎట్లా ఇబ్బంది పెట్టినా మీరు కళ్ళారా చూసిండు. ఇవాళ వాళ్ళది ఇక్కడ లేదు, నా అక్కడ కూడా లేదు. కాబట్టి ఇవాళ కారు గుర్తుకు బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే ఆయన భాషలో ఆయన మాటలు చెప్పాలంటే బురద గుంటలు వేసినట్టే. కాబట్టి ఆయన ఓటేసే పరిస్థితి లేదు. ఇక రెండో పార్టీ ఉన్నది, అది కాంగ్రెస్ పార్టీ. మొన్ననే వేసినాం, ఆయన మాయ మాటలు విని రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు నెల నెల ఇస్తాడట, రేషన్ కార్డు వస్తుందట, డబుల్ బెడ్రూమ్ ఇస్తాడట, పిల్లలకు నౌకర్లు వస్తాయట, రైతులు రుణమాఫీ చేస్తాడట. ఇవాళ ఆటో నడిపే వాళ్ళకు పన్నెండు వేల రూపాయలు ఇస్తాడట. ఎన్ని రకాల హామీలు ఇచ్చిండు. నేను అడుగుతున్నామా, ఒక్క బస్సులలో ఉచిత ప్రయాణం తప్ప నేను చెప్పిన దాంట్లో ఏమైనా ఇచ్చిందా? ఇవ్వకపోగా ఏమంటుండే తెలుసా, జీతాలు ఇవ్వడానికే పైసలు లేవట, బిల్లులు పే చేస్తలేరు. నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారిని, ముసురుల పండుగ అంతా ముందటుంది, మా ప్రజలకు అనేక రకాల అబద్ధాలు చెప్పి నువ్వు ఓట్లేసుకొని గద్దెనెక్కినావు బాబు. కేసీఆర్ ను కేసీఆర్ ఎట్లయితే మాటలు చెప్పి కాలం గడిపిందో, ఆయన కాలగర్భం గడిపిందో, నీవు కూడా చెప్పిన మాటలు అమలు చేయకపోతే నీ గతి కూడా గంతే కాబోతుంది, అది మర్చిపోకు. కానీ నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారిని మీరు ఆశీర్వదించండి. రేపు తెలంగాణ రాష్ట్రంలో ఎయిర్పోర్టు రావాలన్నా, నేషనల్ హైవేస్ నిర్మాణం కావాలన్నా, పిల్లలకు నౌకర్లు కావాలన్నా, అభివృద్ధి చెందాలన్నా తప్పకుండా చేసే బిడ్డ మొన్ననే వచ్చిపోయిండు. ఎక్కడికి వచ్చిపోయిండు? మల్కాజ్గిరి చౌరస్తాకు వచ్చిండు. మీ ప్రేమను చూసి, మీ ఆశీర్వాదం చూసి పులకించిపోయిండు మోడీ. ఒకటే ఒక మాట చెప్పిండు, రాజేంద్ర జీ आप जीत के आइए, तेलंगाना अभिवृद्धि करने का मेरा जिम्मेदारी है। ये सत्रह सीट है, सत्रह सीटों में आज बारह सीट जीतने का रिपोर्ट मिला मेरे को। पूरा पूरा जीत के लाओ। जो वादा किया था दो हजार से पेंशन चार हजार बोला, वो नहीं देगा, वो नहीं देगा, देंगे हम देंगे, हम गरीब वालों को मदद करेंगे बोल के जो आश्वासन दिया, उसी लिए आप लोग आप लोग भारतीय जनता पार्टी को जिताओ, देश को आगे ले जाओ बोल के हमें अपील करके मैं మీ అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. పదమూడవ తారీఖు నాడు అందరూ ఎక్కడ పోకుండా మీ ఓటు, మీ ఓటు, మీ ఐడెంటిటీ కార్డు మీ పోలింగ్ బూత్ దగ్గర పోయి కమలం పువ్వు గుర్తుకు ఓటు వేయాలని చెప్పి మీ అందరికీ వినమ్రంగా విజ్ఞప్తి చేస్తూ, ఎవరి వాడకు వాళ్ళే, ఎవరి ఇంట్లో వాళ్ళే, మీరే కథానాయకులై నరేంద్ర మోడీ మన బిడ్డను ఇలా ఆశ్రయించమని చెప్పుకోవచ్చు సెలవుకున్నా.